ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. గురుభ్యో నమః. సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే. శ్రీమద్ దయానంద విరచిత ఈ ఋగ్వేదాది భాష్య భూమికని వేదోత్పత్తి విషయాన్ని మనం వినే ప్రయత్నం చేస్తున్నాం. ఈ వేదములను మానవుడు రచించలేడా అన్నప్పుడు లేదు, అతను వ్యాకరణం వరకు వెళ్ళగలుగుతాడు, కానీ వేదాలను ఉపదేశించడము కానీ రచించడము మానవుడికి అంత సామర్థ్యం లేదు అని తెలుసుకునే ప్రయత్నం చేశాం. మరలా ఒక సమీక్షకారుడు మరలా ఒక ప్రశ్న వేస్తున్నాడు. మైవం వాచ్యం ఈశ్వరేణ మనుష్యేభ్యః స్వాభావికం జ్ఞానం దత్తం తచ్చ సర్వగ్రంథేభ్య ఉత్కృష్టమస్తి నైన తేన వినా వేదానాం శబ్దార్థ సంబంధానామపి జ్ఞానం భవితుమర్హతి తదన్యత్యా గ్రంథరచనమపి కరిష్యంత్యేవ పునః కిమర్థం మన్యతే వేదోత్పాదనమీశ్వరేణ కృతమితి. ఉత్తరం: ఏవం ప్రాప్తే వదామహే నైవ పూర్వోక్తయా శిక్షిత ఏకాంతే రక్షితాయ బాలకాయ మహా అరణ్యస్థేభ్యో మనుష్యేభ్యశ్చ వరేణ్య స్వాభావికం జ్ఞానం దత్తం కిం? కథం నాస్మదాదయోపి అన్యేభ్యః శిక్షాగ్రహణేన మంతరేణ వేదాధ్యయనే చ వినా పండితా భవంతి. తస్మాత్ కిమాగతం నా శిక్షయా వినా అధ్యయనం నేన చ స్వాభావిక జ్ఞానమాత్రేణ కస్యాపి నిర్వోహ భవితుం అర్హతి. యథా అస్మదాదిభిః అస్య అన్యేషాం విదుషాం విద్వత్కృతానాం గ్రంథానాం చ సకాశాద్ అనేకం విధం జ్ఞానం గ్రహిత్వైవ గ్రంథాంతరం రచ్యతే. తత ఈశ్వర జ్ఞానస్య సర్వేషాం మనుష్యానామపేక్ష పశ్యం భవతి. కించ సరాష్ట్రే ఆరంభ సమయేన పఠన పాఠన క్రమో గ్రంథశ్చ కశ్చిదపి ఆసీత్. తదానామీశ్వరం ఈశ్వరోపదేశమంతరాంచ కస్యాపి సంభవో బభూవ. పునః కథం కశ్చిజ్జనో గ్రంథం రచయేత్? మనుష్యానాం నైమిత్తిక జ్ఞానే స్వాతంత్ర్యాభవాత్ స్వాభావిక జ్ఞానమాత్రేణైవ విద్య ప్రాప్తునుపపత్తేశ్చ. యచ్చోక్తం స్వకీయం జ్ఞానం ఉత్కృష్టమిత్యాది తదపి అసమంజసం. తస్య సాధనకోటౌ ప్రవిష్టత్వాత్ చక్షురవత్ యథా చక్షురః మనః సాహిత్యేన వినా హి కించిత్ కరమస్తి తథా అన్యేషానాం విదుషాం ఈశ్వర జ్ఞానస్య చ సాహిత్యేన వినా స్వాభావిక జ్ఞానమపి కించిత్ కరమేవ భవతి. అనగా ఈశ్వరుడు మానవులకు స్వాభావిక జ్ఞానం ఒసంగియున్నాడు. ఆ జ్ఞానము గ్రంథములకన్నింటికంటే ఉత్తమము. అది లేకున్నా వేదములోని శబ్దార్థములు వాని సంబంధములకు సంబంధించిన జ్ఞానము ఎన్నడూ కలగజాలదు. ఆ జ్ఞానము క్రమముగా వృద్ధి నొందినప్పుడు మానవులు గ్రంథము రచయింతురు. అట్టియడ వేదములు భగవంతుని నుండి ఉత్పన్నమైనవని అంగీకరింపనేలా? మానవుడికి కూడా ఒక జ్ఞానం ఉంటుంది కదా, సహజ జ్ఞానం ఉంది కదా. ఆ సహజ జ్ఞానముతో మానవుడు తప్పకుండా వేదాలని రచించగలుగుతాడు. దీనికి భగవంతునితో సంబంధం ఏమిటి అని ప్రశ్న వేస్తున్నాడు. దానికి సమాధానం ఏం చెప్తున్నాడు అంటే, మీరు ఏకాంతమున పెంచిన బాలకుణ్ణి వనవాసులను దృష్టాంతముగా ఇచ్చియుంటిమి. మనం మొన్న విన్నాం, ఎవరినైనా మనం మరణ పర్యంతము వారితో మనం మాట్లాడకుండా కేవలం భోజనాలను ప్రసాదించి అలా పెంచినట్టయితే వాళ్ళలో జ్ఞానం వికసింపబడుతుందా? వికసింపబడదు కదా. నేను అక్కడ ఒక ఉదాహరణ మీకు ఇచ్చాను కదా. మరి వారికి భగవంతుడు స్వాభావిక జ్ఞానం ఇయ్యలేదా?
ఇప్పుడు మీరు ఏదైతే మనుష్యులకు స్వాభావిక జ్ఞానం ఉంటుంది, ఆ స్వాభావిక జ్ఞానముతోటి మానవుడు వేదములను రచించగలుగుతాడు, దీనికి భగవంతునితో సంబంధం ఏమిటని మీరు ప్రశ్నిస్తున్నారు కదా. మరి లోకములో కూడా విద్యాలయానికి పంపించకుండా, కళాశాలకి పంపించకుండా మనం పిల్లల్ని తీర్చిదిద్దగలుగుతున్నామా? మీరు ఎవరైనా సమాధానం చెప్పగలుగుతారా? ఈనాడు ఒక విద్యార్థిని విద్యాలయానికి, కళాశాలకి పంపించకుండా, ఎటువంటి లైబ్రరీతో సంబంధం లేకుండా, ఎవరు విద్యావంతులు కాలే అంటే విద్యావంతులు అయ్యారో అటువంటి వారితో లేశ మాత్రము కూడా సంపర్కం లేకుండా మీరు మీ పిల్లల్ని ఒక గొప్ప స్థాయికి తీసుకురాగలుగుతారా? ఇది మీరు విశ్వసిస్తారా? ఒప్పుకుంటారా? ఒప్పుకోరా?
ఒప్పుకోము.
ఒప్పుకోమండి. అంటే బయటకు వెళ్తేనే జ్ఞానం వస్తది.
ఒప్పుకోము.
బయటకు లేకపోతే ఇంట్లో ఉంటే వాళ్ళకి ఏది తెలియదు.
అనగా మనుష్యులకు అంటే జీవాత్మలకు రెండు జ్ఞానములు ఉంటవి. ఒకటి స్వాభావిక జ్ఞానం ఉంటుంది, ఒకటి నైమిత్తిక జ్ఞానం ఉంటుంది. జీవాత్మకు రెండు జ్ఞానాలు ఉంటవి. ఒకటి స్వాభావిక జ్ఞానం, రెండవది నైమిత్తిక.
స్వాభావికము, ఒకటి నైమిత్తికము. నైమిత్తికం.
స్వాభావిక జ్ఞానములో ఏమొస్తది? స్వాభావిక జ్ఞానం
ఇది సొంతగా వచ్చేది స్వాభావికము, ఇతరుల ద్వారా
ఓకే, సొంతగా వచ్చేది స్వాభావిక జ్ఞానము, గురుముఖంగా వచ్చేది నైమిత్తిక
గురువుల ద్వారా నైమిత్తిక జ్ఞానం.
కానీ స్వాభావికంలో ఏమేం తీసుకుందాం, సొంతగా ఏమేం చేయగలుగుతాడు?
అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటివే ఉంటాయి, వేరేటివి ఉండే అన్నట్టు. భోజనం చేయడము, బట్టలు వేసుకోవడము అట్లాంటివే ఉంటాయి అంతే.
అంతే. శిశువు నుండి మనం గమనించినట్టయితే పిల్లవాడు చీమ కుట్టినా, ఆకలేసిన, విరేచనం వెళ్ళినా, కడుపులో నొప్పి వచ్చినా కొంతవరకే చెప్పగలుగుతాడు. కానీ ఆ జ్ఞానముతో మానవ జీవితం యొక్క మనగడ ఆగదు, సరిపోదు.
ఆగదు,
ఆయన ఉన్నత శ్రేణికి చేరుకోలేడు. ఏవైతే ఆకలి, దప్పికలు, వంట వార్పులు ఒక సీమిత జ్ఞానం వరకు ఏదైతే స్వాభావిక జ్ఞానం ఉందో అక్కడి వరకే జీవాత్మ అంటే ప్రయత్నం చెయ్యకపోతే అతని జ్ఞానం ఏమైపోతుంది? వికసింపబడదు. వికసింపబడాలి అంటే అతనికి ఏ జ్ఞానం కావాలి?
నైమిత్తిక జ్ఞానం కావాలి.
నైమిత్తిక జ్ఞానం కావాలి. అందువలన ఈ నైమిత్తిక జ్ఞానమును జీవాత్మ స్వయముగా నిర్మాణము
చేసుకోలేదు.
చేసుకోలేదు.
ఇక్కడ నైమిత్తిక జ్ఞానం మనకు ఎవరిచ్చారు?
గురువుల ద్వారా లభిస్తుంది.
గురువులకు ఎవరిచ్చారు?
పరమాత్మ.
గురువులు ఇచ్చిండ్రు.
పరమాత్ముడు.
పరమాత్ముడు లాస్ట్.
అర్థమైందా? పరమాత్ముడు. అందుకనే మనం డైరెక్ట్ గా ఎవరిని తీసుకుంటున్నాం? పరమాత్ముడే.
పరమాత్ముని.
పరమాత్ముడు నుండి, పరమాత్ముడు లేకపోతే జీవాత్మ ఏమీ చెయ్యలేదు. అలానే జీవాత్మ అసమర్థుడు కాదు, కానీ ఇంకా వికసింపబడాలి. ఇప్పుడు చూడండి, మనమే గనక ఋషుల మార్గంలో లేకపోతే, ఆ వేద మార్గంలో మనం లేకపోతే ఏమో మనం కూడా మాంసభక్షకులం అయ్యే వాళ్ళమేమో. లోకంలో ఎలా చాడీలు చెప్పుకుంటారు, గొడవలు పెట్టుకుంటారు, భోగ ప్రపంచానికే ప్రాధాన్యత ఇస్తారు, ధనానికే ప్రాధాన్యత ఇస్తారు. అటువంటి శ్రేణిలో మన జీవనం కూడా కొనసాగేదేమో. మనకిప్పుడు ఈ భౌతిక సుఖాలతో పాటు ఇంకో గొప్ప ఒకటి ఐశ్వర్యం ఉంది, అది కూడా శాశ్వతమైనదని మనం ఉపదేశింపబడుతున్నాం. కాబట్టి మనం మన ప్రయాణం ఎటువైపు ఉంది
పరమాత్ముని వైపు ఉంది.
ఆధ్యాత్మిక
అనగా ఈ నైమిత్తిక జ్ఞానం మనకు, మనం అనలేము మనకు అమ్మ నుండి వచ్చిందా అత్త నుండి వచ్చిందా, రాలేదు. మనకి ఏంటి, బంధువుల నుండి కాకుండా తెలియని బంధువుతో వచ్చింది. తెలియని బంధువు ఎవరు? గురువు. అవునా? మనం నానమ్మ దగ్గర, పెద్దమ్మ దగ్గర, అమ్మమ్మల దగ్గర, వాడకట్టోల దగ్గర, ఆ బంధువుల దగ్గర కొంత నేర్చుకుంటాం. నేర్చుకోమని కాదు, కానీ ఒక ప్రత్యేకమైన జ్ఞానం రావాలి అంటే
గురువు ద్వారా వస్తుంది.
గురువుల ద్వారానే లభిస్తుంది.
గురువుల ద్వారానే వస్తది.
గురువు ద్వారానే లభిస్తుంది. ఇక్కడ దయానందుడు కూడా అదే చెప్తున్నాడు, మానవుడికి యథార్థమైన జ్ఞానం మాత్రం పరమాత్ముడు తప్ప అన్యులు ఇవ్వలేరు. ఇప్పుడు చూడండి, ఎవ్వరు కూడా ఆర్ఐపి రీప్ పెట్టకూడదు. ముస్లింలు క్రిస్టియన్స్ ఎందుకు పెడతారు అంటే వాళ్ళ దృష్టిలో చనిపోలేదన్నమాట. వాళ్ళు అక్కడ ఒక బాక్స్ లో పెట్టేస్తారు, అల్లా దగ్గరికి వెళ్ళిపోతారు. అంటే ఇక వాళ్ళు మళ్ళీ పుట్టరు. వాళ్ళ దృష్టిలో ఏమిటి, వాళ్ళు రాసుకున్నటువంటి గ్రంథాలలో వాళ్ళు మరణం అంటే ఏం రాసుకున్నారు? వాళ్ళు ఇంకో లోకానికి వెళ్తారు, అక్కడ చాలా అందమైన స్త్రీలు ఉంటారు, అందమైన ఐశ్వర్యాలు ఉంటవి, చాలా మంచి ప్రపంచం ఉంటుంది. ఇక్కడైతేనే శ్రమించాలి, అక్కడ శ్రమించకుండానే అన్ని దొరికిపోతాయి, అందుకనే వాళ్ళు విశ్రాంతి అని పెడతారు. కానీ వేదం ఏం చెప్తుంది? వేదం ఏం చెప్తుంది?
అంటే ఒక శరీరం ఆత్మ శరీరం నుంచి వదిలిపోతుంది,
కర్మ ఫలాలకు అనుకూలంగా జన్మ తీసుకుంటారు.
వదిలిపోయి ఆ వర్తమాన శరీరంలో ఉన్నప్పుడు ఏ కర్మలు చేసిందో, ఏ సంకల్పాలు చేసిందో, ఏ జ్ఞానాన్ని అర్జించిందో ఇదంతా బేస్ చేసుకుని ఇంకొక దగ్గర శరీరధారి
ఇంకో జన్మ.
అవుతుంది.
అన్నప్పుడు మనం ఏం కోరుకోవాలి? సద్గతి అని కోరుకోవాలి. మనమందరం ఏం కోరుకోవాలి?
సద్గతి.
సద్గతి.
వాళ్ళెందుకు రీపని పెడతారు? ఆర్ఐపి ఎందుకు పెడతారు వాళ్ళు?
అంటే వారు
క్రిస్టియన్ తేడా తెలుసుకోండి. మనం ఆర్ఐపి అని పెట్టినాం అనుకోండి ఎవరికైనా చాలా పొరపాటు చేస్తున్నట్టు మీరు. ఎందుకంటే వేద మతము, వేద ధర్మము జీవాత్మ యొక్క ఉన్నతి ఎక్కడా ఆగదు. తాను వర్తమానములో ఉన్నప్పుడు ఏవైతే కర్మలు చేస్తుందో, ఏవైతే సంకల్పించుకుంటుందో దాన్ని బట్టి గతి మారుతూ ఉంటుంది. అందుకనే మనం ఏం చేస్తాము, సత్ ఉపసర్గం పెట్టి సద్గతి లభించునుగాక అంటాం. వాళ్ళ దృష్టిలో ఎన్ని పాపాలు చేసినా సరే, ఎన్ని కుకర్మలు చేసినా సరే, ఇది కుకర్మ అనేది మనం అంటున్నాం. అది కూడా మీరు గమనించండి. అరే వాడు స్త్రీలను సతాయిస్తాడు, ఎంత దుష్టుడు అంట. కానీ మనం ఖురాన్ చదివేటప్పుడు వాళ్ళ గురువు ఏం రాశాడు? ఎంత మందిని ఆ మతములోకి కలిపితే వాళ్ళకి అంత పుణ్యం. కాబట్టి వాళ్ళ దృష్టిలో అది మంచి చెడు అనేది ఉపదేశింపబడలేదు వాళ్ళకి. ఈ విధమైనటువంటి సగసగ జ్ఞానం ఉంది. ఇప్పుడు నేడు కూడా మనం అనుకుంటున్నాం, మనము ఎప్పటి వరకైతే ఈ శబ్దశాస్త్రం వరకే, ఈ శబ్ద జ్ఞానం వరకే మనం ఆగిపోతామో అప్పటి వరకు మీరు చాలా మంది గురువుల వెనుక పరిగెత్తుతూనే ఉంటారు, మీరు ఇంకా ఆపరు. ఈ గురువు ఏం చెప్తాడేమో ఆ గురువే, తెలుగులో అంటారు కదా, ఏ పుట్టలో ఏ పాముందో, ఏ గుడికి వెళ్తే ఏ పుణ్యం దక్కుతుందో, ఏ పూజలు చేస్తే ఏ కష్టాలు తొలగిపోతాయేమోనని హిందువులు వివిధ పూజలు చేస్తూనే ఉంటారు. అలాగే మనం కూడా అంతే, ఏ సత్సంగానికి వెళ్తే ఏం నాలెడ్జ్ వస్తుందన్న కుతూహలత ఉంది, పరిగెత్తుతున్నా. కానీ మనం ఎప్పటి వరకైతే ఈ శరీరంలో ఉన్నటువంటి ఆత్మను ఈ ఇంద్రియాల ద్వారా దర్శించుకోము, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము ద్వారా మనం ఆత్మను ఎప్పటి వరకైతే ఈ శరీరమున వేరుగా చూడము, ఆ ఆత్మ ఏం చేస్తుంది, దాని గతి ఎలా ఉంది, అది శరీరంలో ఎలా చైతన్యాన్ని వ్యాప్తింపజేస్తుంది, అది ఎలా ప్రసారణ చేస్తుంది అనేది మనం గమనించకపోతే మనం ఎప్పుడు కూడా భ్రాంతిలోనే ఉంటాం. అందుకనే దయానందుడు విగ్రహారాధన ఎందుకు విమర్శించాడు అంటే, మనం జడ వస్తువులకి బానిసైపోతాం. విగ్రహము జడమే, మన ఇంద్రియాలు జడమే. అంతే, ధూపదీప నైవేద్యాలు కొబ్బరికాయ కొట్టినామంటే ఇంకా మన బుద్ధి జడమైపోతుంది. మీరు ధ్యానం చెయ్యండి, నిన్న కొన్ని గంటలు కూర్చున్నా అంతు ఉండదు జ్ఞానానికి. ఇవాళ కూర్చోండి, మళ్ళీ ఇంకో కొత్త రీసెర్చ్, ఇంకో కొత్త పరిశోధన మన దేహంలో ఉంటది. అందుకనే మనం జడత్వం నుండి చైతన్యం వైపు వెళ్తేనే ఆత్మతత్వం మనకు అర్థమవుతుంది. ఇక్కడ దయానందుడు కూడా అదే అంటున్నాడు, మనకు స్వాభావిక జ్ఞానం లేదని కాదు, కానీ విశేష వైజ్ఞానికులు ఎవరి వల్ల అవుతున్నారు?
ఒక విశేషమైన జ్ఞానవంతులం అవ్వాలి అంటే స్వాభావిక జ్ఞానముతో పాటు మనకే జ్ఞానం కావాలి?
నైమిత్తిక జ్ఞానం.
నైమిత్తిక జ్ఞానం.
నైమిత్తిక జ్ఞానం కావాలి. ఈ నైమిత్తిక జ్ఞానం కూడా ఎలా ఉండాలి? యథార్థ జ్ఞానం ఉండాలి. ఇప్పుడు చాలా మంది ఏం చెప్తారు, ఒక మన సనాతన ధర్మంలోనే ఎన్ని విభేదాలు ఉన్నాయి, ఆత్మ లయమవుతుంది, వాళ్ళేమో ఇంకో లోకానికి వెళ్తారని, ఇలా ఇంత విభేదాలు ఉన్నవి. మరి వాళ్ళు దాని జ్ఞానమే అనుకుంటున్నారు. అందుకే మనం పరమాత్మ నుండి ఏం కోరుకోవాలి? నాకు యథార్థ జ్ఞానం కావాలి, యథార్థ స్వరూపంలో నేను ఉండగలగాలి. ఈ ప్రార్థన జీవాత్మ తన హృదయ మందిరములో పరమాత్మతో ప్రార్థించుకోగలగాలి. నేను ఈ రోజు ఏ జ్ఞానాన్ని అయితే వృద్ధి చేసుకుంటున్నానో ఆ జ్ఞానము యథార్థమైనది ఉండాలి. ఒక 10 సంవత్సరాల తర్వాత అయ్యో నేను ఇంత దారి తప్పానా అనిపించదు జీవాత్మకి. అలా మన పురుషార్థం ఉండాలి. ఇక్కడ అదే చెప్తున్నాడు. ఒకవేళ జీవాత్మకు స్వాభావిక జ్ఞానం ఉంటే ఎల్లరూ విద్వాంసులు కావచ్చు కదా, అందరూ వైద్యులు, ఇంజనీరింగ్ లో, పెద్ద పెద్ద ప్రొఫెసర్లో, ఋషులో, ఋషికలో కావచ్చు కదా. అలా లోకములో లేదు కదా. కాబట్టి దీన్ని బట్టి ఏమనిపిస్తుంది? ఈశ్వర ఉపదేశమైన వేదము లేకున్నా ఏ మనుజునకును కూడా యథార్థ జ్ఞానము కలగజాలదని నిశ్చిత మగుచున్నది. ఒకవేళ యథార్థ జ్ఞానమే గనక స్వాభావిక జ్ఞానమై ఉంటే అందరూ మోక్ష మార్గంలోనే ఉండేవాళ్ళు కదా, ఇన్ని విభేదాలు లోకంలో ఉండేటివి కాదు కదా. అది మనం గమనించుకోవాలి. ప్రస్తుత కాలమున మనము కూడా వేదములను చదవకున్నను, విద్వాంసుల నుండి శిక్షణ పొందకున్నను, విద్వత్ రచితములైన గ్రంథములను పఠింపకున్నను పండితులము కాజాలము. అట్లే సృష్టాదియందు పరమాత్ముడు వేదములను ఉపదేశింపకున్న పక్షమున నేటి పండితులము కాజాలము. పక్షమున నేటి వరకును మానవునకు ధర్మాది విషయముల యథార్థ జ్ఞానము కలిగియుండదు. దీన్ని బట్టి తెలిసినదేమి? విద్వాంసుల శిక్షణ కాని, వేదముల పఠనము కాని లేక కేవల స్వాభావిక జ్ఞానముతో మానవ వ్యవహారము నిర్వహింపబడదు. అన్య విద్వాంసుల నుండి మనము వేదాది శాస్త్రముల మూలమున నానావిధ జ్ఞానములను గ్రహించి అనంతరమున గ్రంథములను రచయింతుము. అట్లే ఈశ్వర జ్ఞానాపేక్షయ ఎల్ల మానవులకు ఆవశ్యకమగుచున్నది. అనగా భగవంతుని జ్ఞానము అందరికీ అవసరము, అది మనం తెలుసుకోవాలి. భగవంతుని జ్ఞానమే గనక మనకు లభించకపోతే మనము ఏమవుతాము? స్వాభావిక జ్ఞానం వరకే పరిమితం అవుతాం. ఉన్నతమైన స్థితికి చేరుకోవాలంటే మన జ్ఞానంతో పాటు మనకు ఎవరి జ్ఞానం కావాలి తోడు?
నైమిత్తిక.
గురువులది, విద్వాంసులది కావాలి.
అర్థమైందా? మనం మూర్ఖులం కాదు, కానీ మన జ్ఞానము సరిపోదు. ఇది మనం తెలుసుకోవాలి. కావున అప్పుడు పరమేశ్వరుడు వేదములను ఉపదేశింపకున్న లోకమున విద్యయే ఉండదు. అట్టి ఎడ మానవుల గ్రంథములు ఎట్లు రచింపగలడు? మానవ జ్ఞానము నైమిత్తికము కావున అందు మానవులకు స్వాతంత్రం ఉండనేరదు. స్వాభావిక జ్ఞానముతోనే విద్యా ప్రాప్తి కలుగదు. కావుననే ఈశ్వరుడు సర్వమానవుల హితార్థం వేదములను ఉపదేశియుంచి ఉన్నాడు. మరియు స్వాభావిక జ్ఞానము వేదాది సర్వజ్ఞానముల కంటే ఉత్తమమనుటయు సరికాదు. ఎవరైనా వేద జ్ఞానము కంటే స్వాభావిక జ్ఞానమే గొప్పది అంటే అది మీరు అంగీకరిస్తారా వ్యక్తిగతంగా?
అంగీకరించం.
అంగీకరించము.
స్వాభావిక జ్ఞానము నైమిత్తిక జ్ఞానము కంటే గొప్పది కాదు. కానీ నైమిత్తిక జ్ఞానం మనం ఎవరితో తీసుకోవాలి? నైమిత్తిక జ్ఞానము మనకెవరి నుండి లభిస్తే ఉన్నతంగా ఉంటది?
గురువుల నుండి, మంచి మంచి విద్వాంసుల నుండి.
లభించాలి, కానీ యథార్థమైన జ్ఞానం లభించాలి.
యథార్థమైన జ్ఞానం మనకు లభించ. అర్థమైందా? ఆత్మ సంయోగము లేని మనస్సు కూడా ఏమియు చెయ్యజాలదు. అట్లే స్వాభావిక జ్ఞానము కూడా వేద విద్వాంసుల శిక్షణ గ్రహింప సాధన మాత్రమగును. అయ్యది పశువులకు వలె వ్యవహారమునకు సాధన మగును. కాని ఆ స్వాభావిక జ్ఞానము స్వయముగా ధర్మార్థ కామ మోక్ష విద్యకు సాధనమెన్నడు కాజాలదు. స్వాభావిక జ్ఞానం వల్ల మనం ఎక్కడి వరకు ఆగిపోతాము? కేవలం స్వాభావిక జ్ఞానం ఉంటే మనం ఎక్కడి వరకు ఆగిపోతాము?
మన పనులు మనం చేసుకునేంత వరకే ఆగిపోతాం.
అంతే. ఇల్లు, వంట, వార్పులు, నగలు, ఉత్తమ ఇండ్లు, ఉత్తమ బట్టలు, ఉత్తమ కారు, అంతకంటే ఎక్కువ సాధించగలుగుతామా?
సాధించలేము.
అర్థమైందా? నీవు ఆత్మవు, నీవు ఆత్మవు, నీకు మరణం లేదు అని ఇది స్వాభావిక జ్ఞానం కాదు. ఈ విషయం ఎవరి ద్వారా తెలుస్తుంది మనకి? నేను ఆత్మను కాను అని
గురువులు.
గురువుల ద్వారా తెలుస్తుంది.
ఇక్కడ భాష అయింది నైమిత్తిక జ్ఞానం అను. అర్థమైందా? తల్లిదండ్రుల వల్ల, బంధువుల వల్ల, మిత్రుల వల్ల మనకి ఏ జ్ఞానం లభించింది? డబ్బు సంపాదించుకుంటే ఆభరణాలు వస్తాయి, మంచి ఇల్లు కట్టుకుంటాం, సుఖంగా సాగుతుంది, అంతవరకే తెలుస్తుంది. కానీ ఆ జీవితములో అంటే సౌకర్యాలతో పాటు ఒక విశేష జీవనాన్ని మనం కొనసాగించుకోవాలి అంటే మనకు తప్పకుండా నైమిత్తిక జ్ఞానం
అవసరం ఉంటుంది.
అవసరం ఉంటుంది. కావున స్వాభావిక జ్ఞానము ద్వారా ధర్మార్థ కామ మోక్షములు మోక్ష ప్రాప్తి నెరవేరదు. స్వాభావిక జ్ఞానం వల్ల మనకేమి లభించదు?
మోక్ష ప్రాప్తి కలగదు.
మోక్ష ప్రాప్తి
మోక్ష ప్రాప్తి కలగాలి అంటే మనం ఏం చెయ్యాలి?
నైమిత్తిక జ్ఞానాన్ని పొంది
నైమిత్తిక జ్ఞానం సంపాదించుకోవాలి.
నైమిత్తిక జ్ఞానాన్ని సంపాదించుకోవాలి.
ఉండాలి.
సంపాదించుకోవాలి. నైమిత్తిక జ్ఞానమే వేదములు. అర్థమైందా? నైమిత్తిక జ్ఞానము వేదములు. తినుట, త్రాగుట, జీవనమును కొనసాగుట ఇది స్వాభావిక
జ్ఞానం.
స్వాభావిక జ్ఞానం.
స్వాభావిక
నేను ఆత్మను అనేది
నైమిత్తిక జ్ఞానము.
నైమిత్తిక జ్ఞానం.
నైమిత్తిక జ్ఞానం. శరీరాన్ని అలంకరించుకోవడం, ఉత్తమ వస్త్రాలు వేయడం, ఉత్తమ ఇల్లు కట్టుకోవడం
స్వాభావిక.
స్వాభావిక జ్ఞానం.
అర్థమైందా? అంటే ఇప్పుడు మన ట్రైను ఎన్ని పట్టాల మీద నడుస్తే గమ్యం చేరుకుంటది?
రెండు పట్టాల మీద.
రెండు పట్టాల మీదనే నడవాలి.
నడు. అంటే ఇప్పుడు మనం ఒక పట్ట మీద ఉన్నామా, రెండు పట్టాల మీద ఉన్నామా?
ఇన్ని రోజులు ఒక పట్టాన విన్నాం, ఇప్పుడిప్పుడు రెండో పట్ట మీదకి వచ్చి ఎక్కుతున్నాం.
ఒకటే ఉన్నాము. ఇప్పుడు రెండోది
దానికి ఇక భయపడాల్సిన పని లేదు కదా, గమ్యం చేరుకుంటారు కదా.
నడవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
చేరుకోవాలి, చేరుకుంటాం.
చేరుకుంటాం. ఆ ఆత్మవిశ్వాసం ఉండాలి, సరేనా? స్వాభావిక జ్ఞానంతో పాటు నైమిత్తిక జ్ఞానం ఉంటేనే మనం శీఘ్రముగా ఉన్నతి సాధించగలుగుతాము, పాప కర్మల్ని నియంత్రించుకోగలుగుతామని ఈ రోజు ఈ వేదోత్పత్తి విషయంలో ఒక ప్రశ్న ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేసాం. ఓం స్వస్తి స్వస్తి స్వస్తి.